తమిళనాడుకు చెందిన ఒక ఫార్మా కంపెనీ కోల్డ్రిఫ్ అనే పిల్లల దగ్గుమందు పేరుతో డైరెక్ట్ పాయిజన్ తయారు చేసి సప్లై చేసింది. దానివల్ల ఇప్పటిదాకా 23 మంది పిల్లలు చనిపోయారు. ఒక్క మధ్యప్రదేశ్లోనే 20 మంది పిల్లలు చనిపోయారు. రాజస్థాన్లో ఇంకొక ముగ్గురు చనిపోయారు.
Adnan Khan, 5 years old. Anas, 6 years old. Bhanu, 17 months old.
उसकी याद हम कैसे भूल सकते हैं? को नहीं मालूम था कि हम ये दिन आज उसका मरण मनाना पड़ेगा।
పిల్లలున్న ప్రతి ఇంట్లోనూ కాఫ్ సిరప్ అనేది చాలా కామన్. దగ్గు జలుబు వస్తే రోజుకు 4 సార్లు టైం పెట్టుకుని మరీ మనం పిల్లలకు సిరప్ ఇస్తాం. అలా ఇచ్చే సిరప్ వాళ్ళ ప్రాణాలు తీస్తోంది అంటే అంతకు మించిన షాకింగ్ విషయం పేరెంట్స్ కి ఏది ఉండదు.
अब हम क्या बताए सर, इजाद नहीं कर पा रहे। हमारे बच्चे की एक ही चीज याद आती है सर।
పిల్లలు చనిపోతున్నారు అనే ఈ విషయము ఎప్పుడు తెలిసింది, ఇదంతా ఎలా బయటకు వచ్చింది అంటే మధ్యప్రదేశ్ చింద్వారా జిల్లా దుద్ది అనే విలేజ్ లో జలుబు దగ్గు జ్వరంతో బాధపడుతున్న దివ్యాంష్ని డాక్టర్ ప్రవీణ్ సోని అనే ఒక పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆ డాక్టర్ బాబుకి టాబ్లెట్స్ తో పాటు ఈ కోల్డ్రిఫ్ అనే సిరప్ ని ప్రిస్క్రైబ్ చేశాడు. ఆ దగ్గు మందుని రోజుకు 2 నుంచి 4 సార్లు ఇవ్వండి అని చెప్తే తల్లిదండ్రులు అలాగే చేశారు. బిడ్డ కండిషన్ మరింత దిగజారిపోయింది. దీంతో మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం పర్లేదు, మీరు అదే సిరప్ ని కంటిన్యూ చేయండి అని చెప్పారు. అతనికి వామిటింగ్స్ మొదలయ్యాయి. మెల్లమెల్లగా అతని కిడ్నీస్ కూడా పాడయ్యే స్టేజ్ కి ఆ బాబు వచ్చేసాడు. భయపడిపోయిన తల్లిదండ్రులు నాగ్పూర్ లో ఇంకొక హాస్పిటల్ కి తీసుకెళ్లారు. అప్పటికే బాబు పరిస్థితి బాగా దిగజారిపోయింది. యూరిన్ కి కూడా వెళ్ళలేని పరిస్థితి. చివరికి కిడ్నీలు ఫెయిల్ అయ్యి బాబు చనిపోయాడు. ఇది ఒక్క దివ్యాంశ్ కథ మాత్రమే కాదు. ఆగస్ట్ సెప్టెంబర్ మధ్య నాగ్పూర్ హాస్పిటల్లో 6 ఏళ్ల లోపు పసిబిడ్డలు ఎక్కువ మంది కిడ్నీ ఫెయిల్యూర్ ఇష్యూతో జాయిన్ అయ్యారు. ఆ పిల్లలంతా ముందుగా డాక్టర్ ప్రవీణ్ సోని దగ్గర ఆయన ఇచ్చిన కోల్డ్ రాఫ్ సిరప్ తీసుకొని ఆ తర్వాత నాగ్పూర్ హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళందరిలో కూడా ఈ కిడ్నీ ఫెయిల్యూర్ ఇష్యూ అనేది కామన్ గా కనిపించింది. కోల్డ్ రిఫ్ సిరప్ ని ల్యాబ్ టెస్ట్లకు పంపిన తమిళనాడు అధికారులకు భయంకరమైన వాస్తవాలు తెలిసాయి. ఈ సిరప్ లో మనుషుల ప్రాణాలు తీసే deadly dangerous chemical diethylene glycol కలిపారు అని చెప్పి కన్ఫర్మ్ అయింది. పిల్లలకి ఇచ్చే ఈ కాఫ్ సిరప్స్ లో 0.01% మాత్రమే ఈ డైఇథిలిన్ గ్లైకాల్ ని కలపాలి. కానీ ఈ శ్రేయాన్ ఫార్మా ఇండస్ట్రీ ఎంత కలిపిందో తెలుసా? 48% ఎక్కువగా కలిపింది. పెయింటింగ్స్ లో, కలర్స్ లో, వెహికల్స్ బ్రేక్ ఆయిల్ లో, ప్లాస్టిక్ తయారీలో యూజ్ చేస్తారు. వాటిలో వాడేదాన్ని పిల్లలకి ఇచ్చే సిరప్ లో కలిపారు అంటే దీన్ని ఇంకా ఎలా అర్థం చేసుకోవాలి మనం? ఫార్మా కంపెనీ శ్రేసన్ ఓనర్ రంగనాథన్ గోవింద్ ను మధ్యప్రదేశ్ పోలీసులు చెన్నై వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. తల్లిదండ్రులు, doctors, medical stores, please be alert. పిల్లలకి ఇచ్చే ప్రతి మందు విషయంలో మనం చాలా చాలా కేర్ఫుల్ గా ఉండాల్సిందే. మంచి బ్రాండెడ్ మెడికల్ స్టోర్ లోనే కొనండి, క్రెడిబిలిటీ ఉన్న షాప్ లో మాత్రమే కొనండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ గ్రూప్స్ లో ప్రతి పేరెంట్ కి చేరేలాగా దీన్ని షేర్ చేయండి.